మనకి
Hi friends, good evening. అందరు ఎలా ఉన్నారు? ఏం చేస్తున్నారు? చాలా రోజుల తర్వాత మళ్ళీ లైవ్కి వచ్చా. Venusri dancer అనే తెలుగులో పెట్టరా, నాకు ఇంగ్లీష్ రాదు. వేణుశ్రీ డాన్సర్ని ఎక్కువ రీల్స్ చేయమని చెప్పండి. ఓకే, చెప్తాను. అంటే కుదరట్లేదు, స్టడీ ఎగ్జామ్స్ వస్తున్నాయి కదా, చదువుకుంటుంది. ఖచ్చితంగా చేయమని చెప్తాను. వేణుశ్రీ డాన్సర్ని నేను వీడియోస్ చేయమని చెప్తాను, కానీ మీరు వేణుశ్రీ డాన్సర్కి మంచిగా సపోర్ట్ చేయండి, మంచి లైక్ కొట్టండి. అడు రీల్స్ అంటే ఎందుకు చేయట్లేదు, ఎక్కువ చేయమని అడుగుతున్నారు.
ఇంట్రెస్ట్ లేదు. ఇంట్రెస్ట్.
వెళ్ళు.
హలో, ధరణి కాదు.
ఇప్పుడే ఏదో చెప్పు.
లేదు, నేను వాడికి ఫోన్ చేయొద్దని చెప్పా.
శారీలో చాలా బాగుంది తను. డాన్స్‌లో చేయమని చెప్పండి. మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నాము మీకు. శారీలో చాలా బాగుంది తను. ఓ డాన్స్‌లో డాన్సులో చేయమని చెప్పండి. మేము ఎప్పుడు సపోర్ట్ చేస్తూనే ఉన్నాము మీకు. అవునా? Thank you so much support చేసినందుకు. చేయమని చెప్తాను. సో, తను కొంచెం బిజీ అంటే ఎగ్జామ్స్ ఇంటర్ సెకండ్ ఇయర్ కాబట్టి కొంచెం ఎగ్జామ్స్ అని రీల్స్ సరిగ్గా చేయట్లేదు. చేస్తుంది ఖచ్చితంగా. సమ్మర్ హాలిడేస్ మొత్తము ఒక సిక్స్ మంత్స్ ఇంట్లోనే ఉంటది కాబట్టి చేసిద్ది. చాలామంది అడుగుతున్నారు డాన్స్ చేయట్లేదు ఏంటి అని. అందరికీ ఒక్కటే చెప్తున్నానండి, కొంచెం ఇంటర్ సెకండ్ ఇయర్ కాబట్టి తను కొంచెం ఎగ్జామ్స్ నెక్స్ట్ ఫిబ్రవరిలోని అనుకుంటా ఎగ్జామ్స్, ఫైనల్ ఎగ్జామ్స్. సో దానికోసమని బాగా కష్టపడుతుంది. నెక్స్ట్ ఎగ్జామ్స్ అయిపోయినాక రీల్స్ చేస్తుంది. ఈ టూ మంత్స్ చేయలేదు. సో ఈ టూ మంత్స్ నేను లైవ్ ఇచ్చి కవర్ చేస్తూ ఉంటాను. సో నేను లైవ్ ఇచ్చినందుకు కూడా నాకు సపోర్ట్ చేయండి. ఎందుకు డాన్స్ చేస్తేనే వేణుశ్రీకి డాన్సర్కి సపోర్ట్ చేస్తారా? వేణు డాన్సర్కి నాకైతే లైవ్ ఇచ్చినందుకు సపోర్ట్ చేయరా?